హాయ్ అండి. చూడండి, ఇక్కడ ఎర్లీ మార్నింగ్ వాకింగ్ చేయడం వల్ల మన శరీరానికి చాలా మంచిదండి ఆరోగ్యపరంగా. సో ఎంతమంది మీలో ఎర్లీ మార్నింగ్ వాకింగ్ చేస్తారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయితే కరెంట్ వైర్స్ నుంచి సౌండ్లు అయితే చాలా గట్టి గట్టి సౌండ్లు వస్తున్నాయండి. చూడండి, ఇట్లా వినిపిస్తున్నాయి. అయితే ఈ క్లైమేట్ నేను తీయడానికి కారణం ఏంటంటే అప్పుడే చుట్టూత మంచు, అప్పుడే ఉదయిస్తున్న సూర్యుడు, చాలా బాగుంది కదా. నాకైతే చాలా బాగా నచ్చింది, అందుకే నేను షూట్ చేశాను అనమాట. ఒకసారి చూడండి ఎంత బాగుందో. ఈ ఆహ్లాదకరమైన వాతావరణంలో నడుస్తూ ఉంటే నాకు ఒక రేగి చెట్టు కనిపించిందండి. ఇంకా మనం ఆగుతామా, ఒక రేగి పండు చూసి తిందాము, టేస్ట్ ఎలా ఉందనని ఒకటి కోసుకొని తిన్నాను. తీతీగా పులుపులుగా బాగుంది, టేస్ట్ అయితే అద్భుతం. అయితే ఈ రకంగా నా డే అనేది స్టార్ట్ అయింది. ఇక వెళ్తున్నాను అనమాట. చూద్దామా video.
Hi friends, welcome back to my channel. ఇక్కడ నేను మార్కెట్కి వెళ్ళొచ్చాను. అసలు ఎప్పుడు మార్కెట్కి వెళ్ళొచ్చినా కూడా ఖచ్చితంగా ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ నాకైతే ఒక పెద్ద టాస్క్ అయితే ఉంటుందండి. ఆ టాస్క్ ఏంటో చూద్దాం రండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఫ్రెష్ vegetables, సొరకాయలు అన్నీ కావాల్సినన్నీ తెచ్చేసుకున్నా మార్కెట్కి వెళ్ళి. 1 వీక్ సరిపడా vegetables అనమాట. ఇంక ఇవన్నీ సపరేట్ చేసి శుభ్రంగా క్లీన్ చేసి ఒక కంటైనర్లో పెట్టాలంటే ఇది ఒక పెద్ద టాస్కే నాకు. చూద్దామా మరి ఎలా సపరేట్ చేస్తానో. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ ఇవన్నీ పెద్ద పెద్ద కాయలన్నీ ఒక బేషన్లో పెట్టేస్తాను. ఇలా ఒక బేషన్కి అన్నీ సర్దేశాను నీట్గా. చూడండి, ఇక్కడ క్యారెట్లు, బీట్రూట్, క్యాబేజీ, ఇవి వచ్చేసరికి సొరకాయ. ఇప్పుడు ఉందండి అసలైన టాస్క్. ఈ చిక్కుళ్ళు వేరు చేయాలి, పచ్చిమిర్చి వేరు చేయాలి. ఇది కదా టాస్క్ అంటే. చూడండి ఫ్రెండ్స్, ఫాస్ట్ ఫాస్ట్గా సపరేట్ చేసేస్తున్నాను. సో మీరు కూడా ఎంతమంది ఇలా చేస్తారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ కూడా ఇంకా ఈ రకంగా నేను వేరు చేసి ఇంకా ఒక బేషన్లోకి నీట్గా నేను సర్దేస్తానండి అన్నీ సపరేట్గా, పచ్చిమిర్చి వేరుగా. సో ఇట్లా చూడండి ఫ్రెండ్స్, టమాటోస్, పచ్చిమిర్చి, చిక్కుడుకాయలు, ఇది కరివేపాకు. ఇక్కడ నేను బఠానీలు కూడా తీసుకున్నానండి, పచ్చి బఠానీ ఇలా ఉంటాయి. ఎప్పుడైనా చూసారా మీరు? చూస్తున్నట్లయితే కామెంట్. నీట్గా ఈ బేషన్లోకి సర్దేసుకున్నాం vegetables. ఇంకా ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం శుభ్రంగా 1కి 2 సార్లు క్లీన్ చేసుకొని వంట వండుకోవచ్చు. నచ్చిందా వీడియో? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.